నమస్తే మేడం.
కలెక్టర్ సార్ వచ్చినారు సార్.
మేడం, కొంచెం సైడ్ రండి మేడం. మేడం, ఇటు చూడండి. మేడం, కొంచెం ఇటు రండి.
వీడియోలో పోతాయి. Cap, cap.
కాపాడితే ధర్మం రక్షిస్తుంది. అంటే
తోడ్పడతానని, పచ్చని చెట్టు ప్రగతికి సోపాన మార్గమని, ప్రకృతితోని సతమతలు స్థితి అవసరాన్ని గుర్తిస్తూ మన ఊరూరా, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వారి పరిరక్షణ బాధ్యత కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్కు పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవ కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే చెట్టును కాపాడుకోవడం, పర్యవేక్షణ కాపాడుకోవడం మన అందరి బాధ్యతగా ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. గత 5 సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడూ జరగలేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి మొక్కలు కూడా ఈరోజు ఈ సంవత్సరంలో మనం ప్లాంటేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ డిస్టిక్లో, మన సత్యసాయి డిస్టిక్లో కూడా 25 లక్షల ప్లాంటేషన్ కూడా మనం చేయబోతున్నాం. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రజలందరినీ కోరుకోవడం కూడా ఒకటే, ఈరోజు అడవులతో పాటు ప్రతి ఇంటి, ప్రతి వాడలోనూ, ప్రతి ఇంటికాడ కూడా మనం చెట్లు పెట్టి దాన్ని పర్యవేక్షణ చేయవలసిన బాధ్యత మన అందరిది ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క ఉపాధి పెరగాలంటే పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చినప్పుడు కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. అలాంటి సమయంలో మనం ఆల్టర్నేటివ్ చెట్లు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని తెలియజేస్తూ, ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఎన్నో మన శుభదినాలు ఉంటాయి. ఒక పక్క బర్త్డేలు కావచ్చు, వెడ్డింగ్ డే కావచ్చు, అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ ఒక్క చెట్టును నాటి వాళ్ళందరూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందిగా కూడా కోరుకుంటూ, ఈ కార్యక్రమం నిజంగా చాలా అవసరమైన ప్రోగ్రాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి 2 నెలల్లోనే ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు అంటే అభివృద్ధి బాటలో రాష్ట్రం వెళ్తూ ఉంది, ప్రభుత్వం అలాగే పనిచేస్తుంది. అంతేకాకుండా నిజంగా గత 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఎంతో బాధ్యతగా వ్యవహరించిన వలసిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అలాంటి మీటింగులు పెట్టినప్పుడు చెట్లు నరికి పరదాలు కట్టి వచ్చారు. కానీ ఈరోజు ఒక పక్క ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చెట్లను కాపాడండి, చెట్లు కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉందని విషయాన్ని సందేశిస్తూ అందరినీ కార్యాచరణలో పెట్టడం నిజంగా చాలా ఆనందంగా, ప్రజలు కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా వహించవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పెనుగొండ నియోజకవర్గంలో కూడా సుమారుగా 2 కోట్లతో ఈ పార్క్ ఏర్పాటు చేయబోతున్నాం. ప్రజలందరికీ అవేర్నెస్, ఒక యోగా సెంటరు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్కు, గేమ్స్, అదేవిధంగా ఫుడ్ కోర్టు అన్నీ కూడా ఏర్పాటు చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.